శృతి శృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నా నమస్కారాలు. మనం నిన్న సాధనా పంచకం ప్రారంభించుకున్నాం. అది సాధనా పంచకం అంటే ఐదు శ్లోకాలు ఉంటాయి. ఒక్కొక్క శ్లోకానికి ఎనిమిది సాధనలు ఉంటాయి. మొత్తం ఎనిమిది ఇంటూ ఐదు నలభై సాధనలు మొత్తం కూడా. దీన్నే సోపాన పంచకం కూడా అంటారు. సోపాన పంచకం అంటే మనం మేడ ఎక్కాలి, ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కి పై అంతస్తు చేరుతున్నాం. అలానే ఇది కూడా అంతే. మొదట చెప్పినటువంటి ఏదైతే సాధన ఉందో ఆ సాధన నుంచి చిన్న చిన్న ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కించుకుంటూ మనం చేరాల్సినటువంటి గమ్యాన్ని చేరుస్తుంది. మరి బ్రహ్మజ్ఞానం రావాలంటే కొంతమందికి వెంటనే వస్తుంది, మరి కొంతమందికి వెంటనే రాదు. ఎందుకని? మనం నిన్న చెప్పుకున్నాం కదా, ఈ మార్గంలో ఉండాలని తపనబడి ధ్యానము జపం చేసుకుంటూ ఉన్నవాళ్ళు, మనస్సు శుద్ధి చేసుకున్న వాళ్ళకి బ్రహ్మజ్ఞానం వెంటనే వస్తుంది. ఇంకా రాగద్వేషాలు ఎప్పుడైతే ఆవరణ మల విక్షేపాలు ఉన్నాయో అవన్నీ తొలగించుకోకుండా ఉన్న వాళ్ళకి కొంచెం టైం పడుతుంది. అంతే తప్ప వారికి కూడా వస్తుంది, రాకుండా సమస్య లేదు దానికి. మరి పరీక్షిత్ మహారాజు మన అందరికీ తెలుసు, వారం రోజుల్లోనే విని మోక్షాన్ని పొందారని చెప్తున్నారు. మరి జనక మహారాజు అష్టావక్ర గీత అని ఉంది, దానిలో ఒక గుర్రం కాలు మొదటి మనం పెడలంటాం కదా, ఆ పెడల్లో పెట్టి రెండో పెడల మీద కాలు ఎత్తే లోపల బ్రహ్మజ్ఞానం ఇచ్చేశాడు ఆయన. అంత సమయం దాన్ని రికబ్ అంటారనమాట. ఆ గుర్రపు నాడాలు పెట్టే దాంట్లో గుర్రము పెట్టుకునేటువంటి కాలు పెట్టుకునే దాన్ని రికబ్ అంటారు. దాన్ని దానిలో పెట్టి అవతల మరల రెండో కాలు పెట్టే లోపలే బ్రహ్మజ్ఞానం ఇచ్చాడు. ఎందుకని? వాళ్ళు అధికారులై ఉన్నారు. అధికార లక్షణాలు కావాలి. అధికార లక్షణాలు లోకటి చెప్పుకున్నాం మనం, దాని గురించి చాలా విశ్లేషణ చేసుకున్నాం. నిత్యానిత్య వస్తు వివేకం, ఇహమమూత్ర ఫలభోగ విరాగం, సమాధి షట్సంపత్తి, ముముక్షత్వం, మోక్షమే గమ్యం అని దాని గురించి ఒక్కో దాని ఒక్క గురించి చాలా స్పష్టంగా చెప్పుకున్నాం.
ముక్తికి ఏం చేయాలి, అసలు ఏం చేయకూడదు, ఇది చెప్పే గ్రంథం ఇదే. ముక్తి ముక్తి అంటున్నారు, అసలు ముక్తి అంటే ఏంటి, దానికి మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు. ఎప్పుడైతే అది పడిందో వీటిని ఆచరిస్తే చాలు, జీవితం ఒక మలుపు తిరుగుతుంది. మీరు ఏమి విన్నారో తెలియదు, భగవద్గీత విన్నారో దానిలో ఏం అర్థమైందో తెలియదు. అన్నిటి సారాంశం ఇది. ఆ సారాంశాన్ని మొత్తాన్ని కూడా చిన్న ఒక ఒక బంగారు కలశంలో తీసుకొచ్చి మనకు అమృతంలాగా అందించినటువంటి శంకరాచార్యులు వారు. మనం దాన్ని ఆస్వాదించే ప్రయత్నం చేయాలి, అంతే తప్ప ఇంకోటి లేదు. జగత్ మిథ్య అని చెప్పింది ఒకటే, జగత్ మిథ్య బ్రహ్మసత్యం. అంటే కనిపించేటువంటి ప్రపంచం అంతా కూడా మాయా, దీనికి ఆధారమైనటువంటి పరమేశ్వరుడు అది ఎవరో మీ ఇష్టం. ఈ సృష్టి నడిపించేటువంటి ఎవడో బ్రహ్మ అంటే పెద్దది, బ్రహ్మ అంటే పెద్దది అంతేకాదు ఆయనకేదో మూడు తలలు నాలుగు తలలు ఉంటాయి ఆరు చేతులు ఉంటాయి అని కాదు. ఈ సృష్టిని నడిపించేటువంటి ఒక శక్తి ఏది ఉందో ఆ శక్తి మీ ఇష్టం. మీరు ఏం పెట్టుకుంటారో మీ ఇష్టం. మీకు యేసు పెట్టుకుంటారో, అల్లా పెట్టుకుంటారో, రాముడు పెట్టుకుంటాడో, వెంకటేశ్వర స్వామి పెట్టుకుంటారో, అమ్మవారిని పెట్టుకుంటారో మీ ఇష్టం. ఎవరి విశ్వాసం వాళ్ళది. చర్చికి వెళ్తారు, మరి ఎందుకు వాళ్ళు వాళ్ళు దాంట్లోనే పరమేశ్వరుని చూస్తున్నారు. మరి మసీదుకి వెళ్తారు, మరి వాళ్ళు వాళ్ళు ఎంత నిష్ఠగా ఉంటారండి. నాకు ఎంతో ఆశ్చర్యం వేస్తుంది. ఎక్కడున్నా కూడా నమాజ్ చేసుకుంటారు. రైల్లో ప్రయాణిస్తున్నా చూడండి, సమయం అంతా ఎంత నిశ్చలంగా. అది భక్తి అంటే. వాళ్ళు మహమ్మదీలైనా లేకపోతే క్రిస్టియన్స్ అని నేను అన్నాం, భక్తి అట్లా అంతా పేరుకోవాలి. అప్పుడే నీ మనసు డోలాయమానం పోతుంది. పెద్ద పెద్ద వ్యాపారస్తులు కూడా నేను ఎన్నోసార్లు చూశాను బాంబే వెళ్ళినప్పుడు. ఆ సమయం వచ్చిందంటే తలుపు తాళం వేసి వెళ్ళిపోతారు, లేదా ఎవరి మీద ఆధారం పెట్టేసి వెళ్ళిపోతారు తప్ప అక్కడ ఉండనే ఉండరు. ఇది ఒక దృఢ నిశ్చయం ఉండాలి, దీన్ని సాధించాలి అనే తపన ఎవరికి ఉంటుందో వాళ్ళకే ఉంటుందన్నమాట. పెద్ద మిషన్లో చిన్న బోల్ట్ పోయినా మిషన్ ఆడుద్దా? ఆడదు. పెద్ద మిషను మాకు చీరాల ఉంటున్నాం కాబట్టి ఇక్కడ ఐఎల్టీడీ కంపెనీ పెద్ద కంపెనీ, అట్లానే కేపాల్ కంపెనీ ఉంది. ఇలా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. కొన్ని వందల మంది వర్కర్స్ పనిచేస్తున్నారు. ఒక్కసారి మిషన్ ఆగిపోతే కొన్ని వేల రూపాయలు వాళ్ళకి నష్టం వస్తుంది. అక్కడే ఒక చిన్న కథ గుర్తొస్తుంది నాకు. ఫ్యాక్టరీ నడుస్తూ ఉంది చక్కగా. సుమారు పన్నెండు గంటల ఆ ప్రాంతంలో ఏమైంది, ఒక్కసారి సడన్గా ఆగిపోయింది.
అందరు చూశారు, ఊళ్ళో దాంట్లో ఉన్న మెకానిక్స్, సూపర్వైజర్స్ అంతా కూడా చూసి మొత్తం చూశారు. దానివల్ల కా ఎవరి వల్ల కాల కొన్ని వందల మంది వర్కర్స్ పనిచేస్తున్నారు. అయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచన చేస్తే వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, అసలు ఈ మిషన్ తయారు చేసిన వాళ్ళు ఎవరు, దీని ఇంజనీర్ ఉంటారు కదా, దాన్ని మనకు బిగించినటువంటి ఇంజనీర్ని కానీ మనకు ఫోన్ చేసి కనుక్కుంటే చెప్తారన్నారు. వెంటనే ఫోన్ చేశారు. వారికి ఒక అరవై డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఇంజనీర్ గారు ఫోన్ తీసుకొని ఏంటి అన్నారు. సమస్య ఇదండి, ఇంజన్ ఆడట్లేదు, మాకు అర్థం కాలేదు, మేము ప్రయత్నం చేశాం, మీరు రావాలి అని చెప్పినప్పుడు ఆయన ఒకటే చెప్పాడు, నాయన నేను వస్తా, ఆ సమస్య నాకు తెలియదు, అది అవుద్దో కాదో కూడా నాకు తెలియదు, వెంటనే పనిచేస్తుందో పనిచేయదో తెలియదు, ఏం పార్ట్ పోయిందో తెలియదు, కానీ నేను వచ్చి వెళ్తాను మాత్రం పదివేల రూపాయలు విజిటింగ్ ఫీజు, విజిటింగ్ ఫీజు అనమాట. అంటే ఒక్కసారి మనం డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం, రోగం ఉందో లేదో తెలియదు, ఉన్నా లేకపోయినా ముందు మనం ఏం చేస్తున్నాం, నూట యాభై రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు ముందు కా కట్టేసి కార్డు తీసుకెళ్తున్నాం. అలానే విజిటింగ్ ఫీజు పదివేల రూపాయలు ఇవ్వమన్నాడు. సరే తప్పదు కదా, వెంటనే రమ్మన్నారు. ఆయన వెంటనే కారు వేసుకుని వచ్చేసాడు. మొత్తం మిషన్ అంతా చూశాడు. ఒక ఎక్కడో తనకు అర్థమైనటువంటి ఒక సుత్తి తీసుకురండి అన్నాడు. ఇతను ఏం చేస్తారని చెప్పి చుట్టూ కూలీలంతా కూడా చూస్తూనే ఉన్నారు. ఆయన ఎటు వెళ్తుంటే అతను అటు వెళ్తున్నారు. తీరా ఆ సుత్తి ఒకటి తీసుకొని ఒక బోల్ట్ మీద గట్టిగా ఒక దెబ్బ వేశాడు. మిషన్ ఇంజిన్ ఆన్ చేయమన్నారు. వెంటనే ఆన్ చేశారు. వెంటనే ఇంజిన్ ప్రారంభించేసిన పని చేయటం. చాలా ఆనందపడ్డారు. పదివేలు ఇచ్చేశారు. అది అంతా వాళ్ళు చూస్తూనే ఉన్నారు. అతను వెళ్ళిపోయాడు. మరుసటి రోజు స్ట్రైక్ ప్రారంభించేశారు వర్కర్స్ అంతా కూడా. అదేంటి, ఎందుకు స్ట్రైక్ చేశారన్నారు. మేము ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం, ఎన్నేళ్ల నుంచో పనిచేస్తున్నాం, మా జీవితం అంతా ఇక్కడే ధారపోసాం, మేము ఎన్నో దెబ్బలు వేస్తున్నాం రోజు, కానీ మా జీతాలు మాత్రం అంతే ఇస్తున్నారు. ఆయన ఎక్కడి నుంచో వచ్చి కారులో పంపించి కారులో తీసుకొచ్చేసి ఒక్క దెబ్బ వేస్తే పదివేలు ఇచ్చారు, కాబట్టి మాకు కూడా పదివేలు ఇస్తేనే, అంటే అంత రేషియోలో మాకు పెంచాలి మీరని చెప్పని స్ట్రైక్ చేశారు. అప్పుడు ఆ యజమాని అన్నాడు, పదివేలు ఆయనకి ఇవ్వటం కాదు కదా, మీకు ఇరవై వేలు ఇచ్చేవాడిని కదా, ఆయన వచ్చే లోపల వెళ్ళే లోపల కనీసం రెండు గంటలు వేస్ట్ అయిపోయింది, ఉదయం నుంచి వేస్ట్ అయిపోయింది, కానీ మరి మీకు చేయలేదు కదా అన్నారు. అలానే దెబ్బ ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టాలి తప్ప ఎక్కడ కొడితే అక్కడ ప్రయోజనం లేదు. మీరు స్ట్రైక్ చేసినంతలో ప్రయోజనం లేదు, మీ నష్టం పోతారు తప్ప. మిషన్ ఆడితే కదా నేను మిమ్మల్ని పంపించేది, రేపు మొత్తం అందరినీ కూడా పంపించేస్తాను, అప్పుడు మీరేం చేస్తారు? అప్పుడు అర్థమైంది తాను తప్పు చేసింది ఏందో.
కొట్టాల్సిన దెబ్బ ఎక్కడ కొట్టాలి అక్కడ కొట్టాలి. మనం కూడా అంతే, మన సాధనలు ఎంతవరకు మనం మళ్ళా విక్షేప ఆవరణ దోషాలు ముందు తొలగించుకుంటే శుద్ధి అయిపోతుంది. ఆ ఇంజిన్ లాగా మన ఇంజిన్ కూడా ప్రారంభమవుతుంది, మన నటన ప్రారంభమవుతుంది. రాత్రిపూట పడుకోవటం, ఉదయం లేవటం, ఏదో కాలకృత్యాలు తీసుకోవటం, పనులు చేసుకోవటం, మళ్ళీ వ్యాపారాలకు వ్యవహారాలకు వెళ్ళటం, ఈ నాటకం అంతా ప్రారంభమవుతుంది. కానీ నువ్వు మాత్రం నిశ్చలంగా ఉంటావు. ఇదంతా జరుగుతుంది, నాటకం క్లియర్గా అర్థమవుతుంది. అందువల్ల ఈ మార్గంలో చరించాలంట మిమ్మల్ని అందరూ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. హరి ఓం తత్సత్.